ఎందుకంటే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఆ విషయాలు ఇక్కడ చూద్దాం. రెండవ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుంటే, యూదురాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి ఆయన పూజింప వచ్చితమని చెప్పిరి. హేరోదు రాజు ఆ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారు అందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ఏమంటున్నాడు? ప్రధాన యాజకులను ప్రజల్లోని శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టినని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే
ఏలయనగా యూదయా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు.
కావు.
ఇశ్రాయేలును నా ప్రజలను పరిహరించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదనిరి. అంతటా హేరోదు ఆ జ్ఞానులను
ఏం చేశాడట? అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి
ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను.
తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే ఏను వచ్చి చెప్పి వారిని బెత్లెహేముకు పంపాను.
వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను.
వారు వచ్చి వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రము చూసి
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
ఇంటిలోకి వచ్చి పూజించి విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలు ఆయన సమర్పించిరి. ఇక్కడ గమనించండి, 12వ వచనం చదువుతాం.
తరువాత హేరోదునొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై
తరువాత స్వప్నమందు, ఇక్కడ గమనించండి, స్వప్నమందు దేవుని చేత బోధించబడిన వారై వారు మరి యొక్క మార్గము తమ స్వదేశమునకు తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి.
వారు మరి యొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి.
స్వప్నమందు దేవుని చేత బోధించబడిన వారై వారు మరి యొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. అలా వెళ్లకుండా తిరిగి వచ్చి చెప్పినట్లయితే ఏం జరిగేది? మరి ఏం జరిగేది తెలియదు. అక్కడ జ్ఞానులు చంపేసేవాడు ఏ రోజు, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి వచ్చి చంపేసాడో తెలియదు. కానీ వారు జ్ఞానులు ఏం చేశారంటే దేవుని చేత బోధించబడిన వారై దేవుని మాటకు విధేయత చూపించి వారి దేశానికి వారు వెళ్ళిపోయినట్టుగా జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మరియమ్మ గారి యొక్క విధేయత, యోసేపు గారి యొక్క విధేయత, యొక్క జ్ఞానుల యొక్క విధేయత కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో వచ్చి మహింపరచడానికి ఒక సాధనంగా వారిని కూడా ఎన్నుకున్నాడు. అలాగే గొర్రెల కాపర్లు కూడా విధేయత చూపించారు. గొర్రెల కాపర్లు ఎలా విధేయత చూపించారంటే, ఆ పొలములో గొర్రెల కాపర్లు మంద కాసుకొంచుండగా దేవుని యొక్క దూత వచ్చి మీరు అందరూ కూడా భయపడకండి భయపడకండి అని చెప్పి వారితో భయపడకండి అని చెప్పి వారు ఆ దేవ దూతను చూసారంట. ఏం చేస్తారంటే ఏదైనా ఒక భూతం అని చెప్పి వారు భయపడుతున్నప్పుడు మీరు భయపడొద్దు, ఇదిగో దావీదు పట్టణం మందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని వారితో చెప్పినప్పుడు వారందరూ కూడా ఏం చేస్తారంటే, ఏం చేస్తారు? రెండో అధ్యాయం 10వ వచనంలో, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణం నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పట్టుకొని మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్యము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నత స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగా కానీ దేవునికి స్తోత్రము చేయుచుండెను. ఆ దూతలు, ఇక్కడ గమనించండి 15వ వచనం, ఆ దూతలు తన యొద్ద నుండి పరలోకముకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేసి ఉన్నాడు, మనం బెత్లెహేం వరకు వెళ్ళి చూద్దాము రండని ఒకరితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో ఉన్న శిశువును చూసిరి. వారు చూసి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలను ప్రచురము చేసిరి. అంత మాత్రమే కాదు కానీ గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియా ఆ మాటలని తమ హృదయంలో తలపోసుకొనుచు భద్రం చేసుకును. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడిన తాము విన్న వాటిని కన్నవాటిని గూర్చి దేవుని మహిమపరుస్తూ స్తోత్రము చేస్తూ తిరిగి వెళ్ళిరి. అంటే దేవుని స్తుతించారు. ఎప్పుడైతే దేవుని వచ్చి వారితో చెప్పిందో ఆ గొర్రెల కాపరులు ఇంకేముందలే, అట్టా చెబుతుందలే, ఎవరో చెప్పారులే, భూతం చెప్పిందని అని వెళ్లకుండా ఉండకుండా దేవుని యొక్క దూత చెప్పిన మాటకు విధేయత చూపించి ఆ గొర్రెల కాపరులు ఆ జరిగిన కార్యం చూద్దామని బెత్లెహేం వరకు త్వరగా వెళ్ళి చూద్దాం రండి చెప్పి పొరుగు పొరుగున వెళ్ళి ఆ యోసేపును అలాగే తొట్టులో పడుకున్న శిశువును మరియను చూసి వారు అక్కడి నుంచి సంతోషముతో విన్న వాటిని కన్న వాటిని గురించి ప్రచురం చేస్తూ దేవుని స్తుతిస్తూ వెళ్ళే బిడ్డలుగా ఉన్నారు గొర్రెల కాపరులు. నలుగురు వ్యక్తులను చెప్పాం. ఎవరు వ్యక్తులు? మరియమ్మ గారు దేవునికి లోబడిన వ్యక్తిగా చూస్తున్నాం. యోసేపు గారు దేవునికి విధేయత చూపించిన వ్యక్తిగా చూస్తున్నాం. జ్ఞానులు దేవునికి విధేయత చూపించి ఆయన వారు చూశారు కానీ హేరోదు దగ్గరికి వెళ్లకుండా వారి దేశానికి వారు వెళ్ళి దేవుని మహింపరిచారు. అలాగే గొర్రెల కాపరులు దేవుని మాటకు విని, దేవుని దూత మాట విని విధేయత చూపించి వారు కూడా వచ్చి దేవుని స్తోత్రం చేస్తూ కన్నవాటిని విన్నవాటిని ప్రచురం చేస్తూ దేవుని మాటకి లోబడిన వ్యక్తిగా ఉన్నారు. మరి నీవు నేను మనం అందరం ఎలా ఉంటున్నాం?
విధేయత చూపించే బిడ్డలుగా ఉన్నామా, అవిధేయత చూపించే బిడ్డలుగా ఉన్నామా? మరియమ్మ గారే, యోసేపు గారే, జ్ఞానులే, గొర్రెల కాపరులే, వాళ్ళందరూ కూడా విధేయత చూపించారు, దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నారు, దేవుని మహింపరిచారు. నీవు నేను కూడా దేవునికి మాటకు విధేయత చూపిస్తూ దేవుని మహింపరిచే బిడ్డలుగా ఉండాలి, దేవుని ఘనపరిచే బిడ్డలుగా ఉండాలి. అనేక విషయాలు మనం విధేయతే మనకి ఆశీర్వాదం. అబ్రహాం విధేయత చూపించాడు కాబట్టి అబ్రహాముని అంతగా దేవుడు ఆశీర్వదించాడు. ఇస్సాకు గారు విధేయత చూపించాడు కాబట్టి కరువు కాలంలో కూడా పంట వేసి నూరంతల ఫలం పొందాడు. దేవుని మాటకు విధేయత చూపిస్తే అలాంటి ఆశీర్వాదాలు వస్తాయి. నీవు కూడా దేవుని మాటకు విధేయత చూపిస్తే దేవుని ఆశీర్వాదాలు పొందుకొని గొప్పవాడుగా అవుతావు, ధన్యురాలుగా అవుతావు. దేవుడి వాక్య భాగాన్ని దీవించునుగాక. హల్లెలూయా. ప్రభువా నీకే వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా చెప్పబడిన వాక్యాన్ని హృదయాలు ఫలించడం సహాయం దయచేయండి. విధేయత వలన వచ్చే ఫలితము, అలాగే బైబిల్ గ్రంథంలో ఉన్న ఆరుగురు మరియల గురించి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. విన్న వాక్య భాగాన్ని హృదయాల ఫలించుడు సహాయం దయచేయమని, వచ్చిన వారందరూ కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మనకి సెమీ క్రిస్మస్ షాలోం ప్రార్థనా మందిరం వారి సెమీ క్రిస్మస్ 13/12/2025 సంవత్సరం శనివారము సాయంకాలం 6 గంటలకి షాలోం ప్రార్థనా మందిరం కాలువకట్ట దగ్గర జరుగుతుంది. కనుక ఈ సెమీ క్రిస్మస్కి గణపవరం ప్రాంతం నుంచి హెబ్రోన్ మినిస్ట్రీస్ వారు వై రమేష్ గారు, పాస్టర్ why Ramesh గారు మన మధ్యకి రాబోతున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ యొక్క సెమీ క్రిస్మస్లకు పాల్గొని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని ప్రేమతో మీ అందరికి మనవి చేస్తున్నాం. ప్రార్థన చేయండి, అలాగే రండి, పాల్గొనండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి.